హలో అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు కథ ఆ రాత్రి చాలా సేపటి వరకు నిద్ర పట్టలేదు నర్మదకి సాయంత్రం ఫోన్లో రాధేశ్వరి పిన్ని అన్న మాటలే గుర్తుకు వస్తున్నాయి మీ చెల్లె పెళ్లికి నువ్వు ఎలాగైనా నాలుగు రోజుల ముందే రావాలి నీకన్నా పన్నెండేళ్ళు చిన్నది అది దాని పెళ్లికి నిన్ను రమ్మని పిలవడం బాధగానే ఉంది నాకు కానీ ఏం చేయను అనుకోకుండా చూసిన మొదటి సంబంధమే కుదిరిపోయింది నీ పెళ్లి ఎప్పుడవుతుందో ఏమో అప్పుడే మనశ్శాంతి నాకు ఇంకా ఏదో చెప్పాలనుకుంటున్న పిన్ని మాటలకు బ్రేక్ వేస్తూ పనిలో ఉన్నాను పిన్ని మళ్ళీ మాట్లాడతాను అంటూ ఫోన్ కట్ చేసింది నర్మద పిన్ని ఎప్పుడు తన పెళ్లి విషయం అయితేనా తన మనస్సు చూక్కుమనేలా మాట్లాడుతోంది నిజమే ఇప్పుడు తను ముప్పై ఆరేళ్ల అవివాహిత బయట పెద్ద పట్టున్న వర్షం మొదలవడం ఆలస్యం కరెంటు పోయింది చుట్టూ చిమ్మ చీకటి నిద్ర పట్టని నర్మదా గతాన్ని నెమరు వేసుకుంటూ మంచం మీద అటు ఇటు దొల్లుతోంది అశాంతిగా నిజానికి నర్మదా బ్యాంక్ లో చేరిన ఏడాది నుంచి తండ్రి ఆమెకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెట్టాడు అప్పుడు ఆమెకు ఇరవై మూడేళ్లు నర్మదా మీద చిన్నప్పటి స్నేహితురాలు నందిని ప్రభావం ఎక్కువ ఇద్దరు ఆరో తరగతి నుంచి బీకాం దాకా కలిసే చదువుకున్నారు నందిని పచ్చటి పశుమితో సన్నగా జాజిమల్లె తీగలా ఉంటుంది బీకాం పూర్తి అయిన ఏడాదిలోనే ఏదో పెళ్లిలో ప్రవీణ్ నందిని చూసి మనసు పారేసుకున్నాడు తన సాఫ్ట్వేర్ ఇంజనీరు పైగా కోటీశ్వరుల ఒక్కగానొక్క బిడ్డ సామాన్య కుటుంబీకులైన నందిని వాళ్ళు పెళ్లి ఘనంగా చేయలేరని ఖర్చులన్నీ వాళ్లే పెట్టుకుని అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు పెళ్ళైన నెల తరువాత తనను కలవడానికి వచ్చిన నందిని చూసి ఆశ్చర్యపోయింది నర్మద బింజకారులో నుంచి హుందాగా దిగిన నందిని దివి నుంచి భూకి దిగివచ్చిన అప్సరసలా ఉంది ఖరీదైన చీర మీద నగలు తన అత్తింటి వైభోగం అంతా నర్మదకు వివరంగా ఏకరువు పెట్టాక నా మాట విని పెళ్లికి తొందర పడుకు నర్మదా ఇప్పుడు పెళ్లి కూతురు కొరత ఉంది స్వంత ఇల్లు కారు కనీసం పాతిక లక్షల జీతం ఉండాలి అటువంటి వాడు తగిలేదాకా పెళ్లికి తలోపకు నెట్లో నీ వివరాలు పెట్టు రోజుకి పాతి ఫోన్లు వస్తాయి మీ నాన్న మెతక పెళ్లి వారితో గట్టిగా మీ అమ్మని మాట్లాడమని చెప్పు అందరికీ నీల సులభంగా అన్ని విధాల బాగున్న సంబంధం దొరకవద్దు తన చేతి వైపు చూసుకుంటూ నిరాశగా ఉంది నర్మదా ఎందుకు దొరకదే ఇప్పుడు ఆడవాళ్ళకు ఉన్న డిమాండ్ నీకు తెలియదు నా మాట నమ్ము నువ్వు చూస్తూ కూర్చో కోటీశ్వరులు నీ కాళ్ళ దగ్గరికి వస్తారు నందిని మాటలు నర్మదా మీద బాగా పనిచేశాయి ఆ రోజు రాత్రి ఆమె తల్లితో నందిని చెప్పిన కనీస అర్హతలన్నీ వివరంగా చెప్పింది ఇలా అన్ని విధాల భావన సంబంధం మాత్రమే నా కోసం చూడండి అర్థమైన వాళ్ళ ముందు నన్ను కూర్చోమంటే నేను కూర్చోనేది లేదు అలాగే నా పెళ్లి అయ్యాక అత్తగారికి మామగారికి ఇద్దరు ఆడపరుచులకి అడ్డమైన చాకరీ చేశాను అటువంటి తద్దినాలు కూడా ఏమీ లేని వాళ్ళనే చూద్దాం అంది తల్లి కళ్యాణి అనుకున్నట్లుగానే మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయిన మర్నాటి నుంచి రోజుకు పది పన్నెండు ఫోన్లు వస్తున్నాయి కళ్యాణి కల్యాణిక్ష ప్రశ్నలు వేసి ఫోన్ పెట్టేస్తోంది పదిహేను లక్షలైనా జీతం బొత్తిగా తక్కువ అబ్బాయి పేరు మీద ఇల్లు లేదా కనీసం ఫ్లాట్ అయినా ఉండాలి కదా ఏమిటి ఒకడే కొడుకు కాబట్టి వచ్చే సంవత్సరం రిటైర్ అయ్యాక తల్లిదండ్రి వచ్చి కొడుకు దగ్గరే ఉంటారా అలా అయితే కుదరదు ఒక చెల్లి ఒక తమ్ముడు ఉన్నారా పెద్ద కుటుంబాలైతే వద్దనుకున్నామండి ఇలా రకరకాల కారణాలు చెప్పి తల్లి వచ్చిన అన్ని సంబంధాలు తిరగకొట్టేస్తోంది కొన్ని చూపుల వరకు వచ్చాయి అయితే నర్మదకి పెళ్లి కొడుకులు నచ్చడం లేదు ఎట్టకేళ్ళకి ఒక సంబంధం కుదిరింది అబ్బాయి ఆకాష్ పాదక్ లక్షల ప్యాకేజీలో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీరు ఒక్కడే కొడుకు తండ్రి టాటా స్టీల్ ప్లాంట్లో చేస్తాడు మరో పదేళ్ల సర్వీస్ ఉంది ఇప్పట్లో కొడుకు దగ్గరకు వచ్చి ఉండే ప్రసక్తే లేదు నోమా కళ్యాణ మండపంలో పెళ్లి అన్ని ఏర్పాట్లు చకచకా జరిగిపోతున్నాయి పెళ్లి రెండు రోజుల్లో పడింది దగ్గర చుట్టాలు వచ్చేశారు ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేసి నందినితో కబుర్లు చెబుతోంది నర్మద ఇంతలో మొబైల్ మోగింది అవతలా ఆకాష్ హలో ఎలా ఉన్నావు బాగానే ఉన్నాను నువ్వు ఆ గదిలో నుంచి వెళ్ళిపోబోతున్న నందిని పట్టుకొని పర్వాలేదు కూర్చో అన్నట్లుగా సైగ చేసింది నర్మద నందిని కూర్చుంది నేను బాగానే ఉన్నాను పెళ్లి పనిలో అయిపోయాయా అవుతూనే ఉన్నాయి మీవి అయిపోయాయి నీతో ఒక విషయం చెప్పాలి ఏమిటి నిజానికి నేను ప్రేమ పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను కుదరలేదు రేపు పెళ్లి కొడుకుని చూశాక బయటకు వెళ్ళకూడదని అంటున్నారు ఈరోజు ఇద్దరం లంచ్కి బయటకు వెళ్దాం ప్రేమికుల్లా నాకు ఈ కోరిక అయినా తీర్చుకోవాలనిపిస్తుంది వస్తావా ఇప్పుడా ఇంటి నిండా చుట్టాలు నీళ్లు నెమిలింది నర్మద నా కోసం వెళ్ళమన్నట్లుగా కళ్ళతోనే సైగ చేసింది నందిని సరే ఆకాష్ కోరుకున్నట్లుగానే ఆ మధ్యాహ్నం ఇద్దరు జూబ్లీ హిల్స్ లో ఒక రెస్టారెంట్ లో లంచ్ చేస్తున్నారు నేను చాలా అదృష్టవంతుని హఠాత్తుగా ఉన్నాడు ఆకాష్ ఎందుకు నీలాంటి అందమైన భార్యను పొందబోతున్నాను నర్మదా నవ్వేసింది మరి నువ్వు ఆసక్తిగా నర్మదా కళ్ళల్లోకి చూస్తున్నాడు ఆకాష్ ప్రత్యేకంగా ఎటువంటి భావాలు లేవు నీకన్నా అందంగా ఉన్న వాళ్ళని డబ్బున్న వాళ్ళని కూడా వద్దనుకున్నాను నేను ఆకాష్ మొహంలో ఆశాభంగం వెంటనే తనని తాను సర్దుకొని ఇంతకీ మన హనీమూన్ గురించి నువ్వేమీ మాట్లాడడం లేదు అన్నాడు మొహం మీద నవ్వు పులుముకుంటూ ఆ ఏర్పాటు చేయాల్సింది నువ్వు ఏం మీ బాబు చెవలేడా నవ్వుతూనే అన్నాడు ఆకాష్ ఏమన్నావు నర్మదా మొహం జేవురించి ఉండడం చూసి అదే మీ నాన్న నాన్న అనలేదు నువ్వు అరిచినట్లుగా అంది నర్మద మా స్నేహితుల మధ్య మేము అలాగే మాట్లాడుకుంటాం నీ మాటలో నాకు అస్సలు నచ్చలేదు తింటున్న పల్లెం పక్కకు తోసి లేచిపోయింది నర్మద పెళ్లికి ముందే మా నాన్నను చులకం చేసి మాట్లాడే నువ్వు పెళ్ళయ్యాక ఇక ఎలా ప్రవర్తిస్తావో నర్మదా కోపం చూసి హర్లు పోయాడు ఆకాష్ అందరూ మననే చూస్తున్నారు దయచేసి కూర్చో ఏదో ఫ్లో అలా అనేశాను ఇంత చిన్న విషయానికి అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్నాడు ఆకాష్ ఇక నువ్వేం చెప్పినా నేను వినను ఈ పెళ్లి జరగదు ఆకాష్ చేతిలో ఉన్న తన చేతిని విసురుగా లాక్కుని చరిచరా బయటకు వెళ్ళిపోయింది నర్మద నర్మదా ఇల్లు చేరేసరికి హాల్లో ఆడవాళ్ళందరూ పెళ్లికి ఎవరు ఏ చీర కట్టుకోబోతున్నారో చూపించుకుంటున్నారు చీరలన్నీ పెట్టెల్లో సర్దేసుకోండి ఈ పెళ్లి జరగదు విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది నర్మదా అదేం మాటే కూతురు వెనకే గదిలోకి వచ్చింది కళ్యాణి మతి కాని పోలేదు కదా నన్ను ఎటువంటి ప్రశ్నలు అడగొద్దు ఈ పెళ్లి నేను చేసుకోను అంతే ఖచ్చితంగా చెప్పేసింది నర్మద పది నిమిషాల్లో ఈ వార్త చుట్టాలందరిలో పాగిపోయింది ఇదెక్కడి చోద్యం రెండు రోజులుగా పెళ్లి పెట్టుకొని బంధువులందరూ పొలవమంటూ వచ్చాక ఇప్పుడు పొలి అంటుందా ఎంత పొగరు ఒక దూరపు చుట్టం దాని పొగరు సంగతి తెలుసు ఉండి ఈ పొల్లికి వచ్చిన మనకి బుద్ధి లేదు ఆ వచ్చిన సంబంధాలన్నీ తిరక్కొట్టేస్తున్నారు పెళ్లి కుదిరింది అనగానే ఇటువంటిది ఏదో జరుగుతుందని అనుమానపడ్డాను సుమా అనుకున్నంతా అయ్యింది వంత పాడింది మరో చుట్టం అయినా ఆడదానికి అంత అహం పనికిరాదు ఇలా అందరూ తలో మాట అంటూ ఉండగా పెళ్లి కొడుకు తల్లి తండ్రి వచ్చి పెద్ద గొడవ చేసి వెళ్ళారు మొత్తానికి నర్మదా పెళ్లి ఆగిపోయింది పోనీయే అన్నీ మన మంచికే అన్నారు దీని లాంటి సంబంధం వస్తోంది అంటూ కూతురిని వచ్చింది కళ్యాణి అయితే ఆ తర్వాత రెండేళ్లు గడిచినా ఆ ఇంటికి పెళ్లివారు ఫోన్లు ఏవీ రాలేదు చుట్టాలు కూడా నర్మదా పెళ్లి గురించి అడగడం మానేశారు కూతురి పెళ్లి గురించి బెంగపడిన కళ్యాణి ఎన్నో పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటోంది మొగుడు పిల్లాలు చేతుల దర్శనాలు చేస్తున్నారు అలా ఒకసారి శిరుడి నుంచి తిరిగి వస్తూ నర్మదా తల్లిదండ్రులు ఇద్దరు కారు ప్రమాదంలో కాలం చేశారు ఒంటరి అయిపోయిన నర్మదకి ఒక ఏడాది పాటు ప్రపంచమంతా చీకటైపోయినట్లుగా తోచింది పిన్ని అత్తలు ఎవరు నర్మదకి సంబంధాలు చూడడానికి ముందుకు రాలేదు నర్మద అందరికీ పేర్లు పెడుతుందని సంబంధం కుదుర్చినా పెళ్లి చేసుకుంటుందని నమ్మకం లేదని ఎందుకు వచ్చింది తలనొప్పి అని ఎవరికి వారు తప్పుకున్నారు అప్పుడప్పుడు రాజేశ్వరి పిన్ని ఫోన్ చేసి మాట్లాడేది ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఒంటరిగా ఉండిపోతావు ఇక నువ్వే నీ గురించి ఆలోచించుకోవాలి మంచిగా అన్నా ఆ మాటలు పొడిచినట్టుగా ఉండేవి నర్మదకి ఇలా ఒంటరిగా నిస్సారంగా నర్మద జీవితం గడిచిపోతోంది ఇలా ఇంకా ఎంతకాలం గోడ గరియారం పన్నెండు గంటలు కొట్టడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది నర్మద వెంటనే ఏదో నిశ్చయానికి వచ్చినట్లుగా మంచం దిగి ల్యాప్టాప్ ముందు కూర్చుంది బ్యాటరీ సైట్లో రిజిస్టర్ అయ్యి తన వివరాలు అన్ని వ్రాసి చివరిలో నలభై ఏళ్ళు ఉండి ఉద్యోగం చేస్తున్న రెండో సంబంధం వాళ్ళు కూడా సంప్రదించవచ్చు పిల్లలు ఉన్నా అభ్యంతరం లేదు అంటూ ముగించింది ఆ చీకటి రాత్రి మంచం మీద వాళ్ళ దిండులో మొహం దాచుకుంది నర్మదా హోరును కురుస్తున్న వర్షంలో బయట ప్రకృతితో పాటు నర్మదా దిండు కూడా తరసము మొద్దయింది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో మళ్ళీ కలుద్దాం మరో మంచి స్టోరీతో